ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము జనవరి ఒకటో తారీఖు, అది గురువారం అయింది. ఆ గురువారం రోజున గనక అందున ధనుర్మాసం, పుష్యమాసము, విష్ణుమూర్తిని చక్కగా ఆరాధిస్తాము. అయితే ఈ రోజున విశేషంగా గనక ఈ విధంగా ప్రాసెస్ చేశారు అని అంటే చక్కని ఆరోగ్యం మీ సొంతమవుతుంది, సంపద మీ సొంతమవుతుంది. దానికల్లా చేయవలసింది గురువారం నాడు. సహజంగా గురువారం నాడు ఎప్పుడూ తెలియచేస్తుంటా, పసుపు రంగు వస్త్రము అనేది ధరించటం వాస్తవంగా చాలా మంచిది నాన్న. అంటే ఇప్పుడు జెంట్స్ అనుకోండి, షర్ట్ వేయటం, పసుపు రంగు షర్ట్ వేయటం చాలా చాలా మంచిది. కింద బాటమ్ the pant అనేది కావచ్చు, ఏదైనా అది ఏ కలర్ ఉన్నా తప్పు లేదు, కానీ వస్త్రం హృదయం మీద మాత్రం తప్పనిసరిగా పసుపు రంగు ఉండటం చాలా మంచిది. స్త్రీలు అయ్యేటైతే పసుపు రంగు అదే డ్రెస్ ధరించటం చాలా చాలా మంచిది. వాళ్ళు ట్రెడిషనల్ గా ఏదైనా పసుపు రంగు వస్త్రము అనేటువంటిది మంచిది. సరే, దాని తర్వాత మరి ఒకటవ తారీఖున సూర్య భగవానునికి చక్కగా అర్ఘ్యం ఇవ్వటము. ప్రధానంగా ఫస్ట్ సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వటం చాలా చాలా మంచిది. అలాగే అందులో కొంచెం గంధము, పువ్వులు, ఆ నీళ్ళలో గంధము కొంచెం పువ్వు, ఆ పువ్వు అనేది పసుపు రంగు పువ్వు కావచ్చు, ఎరుపు రంగు పువ్వు కావచ్చు, అది వేసి సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వటం చాలా మంచిది. దీనివల్ల మనకి విజయం లభిస్తుంది, ఆరోగ్యం సొంతమవుతుంది. అలాగే ఆ రోజున ఒక ఇంతవరకు తులసి మొక్క అనేటువంటి సహజంగా ఎక్కువ మంది ఇళ్లల్లో నిద్రపోతుంటుంది తులసి మొక్క అనేది. అయితే జనవరి ఫస్ట్ గురువారం రోజున కనుక ఒక తులసి మొక్కని నాటటము అనేది కూడా విశేషం. వీలైతే ప్రయత్నం చేయండి ఒక తులసి మొక్కని ఆ రోజున నాటడం వలన, లేదా ఆల్రెడీ మొక్క ఉన్నవాళ్ళు చక్కగా తులసి మొక్కకి పూజ చేయటం వలన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది. విష్ణు ఎందుకంటే ఇది పుష్యమాసము, చక్కగా విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి ఉన్న చోట తప్పనిసరిగా విష్ణుమూర్తి, విష్ణుమూర్తి ఉన్న చోట లక్ష్మీదేవి తప్పనిసరిగా ఉంటారు. కాబట్టి మనకి లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది, అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం అనేది కూడా లభిస్తుంది ఆ రోజున తులసి మొక్కని నాటడం వలన. అలాగే ఇంకొకటి కూడా అనంటే, ఇప్పుడు కొద్దిమంది శనిగ్రహ బాధలతో బాధపడే వాళ్ళు ఉంటూ ఉంటారు. అంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహర్దశ, అలాగే ఈ మకర రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు ప్రధానంగా తప్పనిసరిగా మరి ఇప్పుడు చెప్పే పరిహారం అనేది ఆచరించడం చాలా చాలా మంచిది నాన్న. నువ్వులు బెల్లము దానం ఇవ్వటం ఆ రోజున చాలా మంచిది. నువ్వులు బెల్లము కలిపి ఈ రెండింటిని దానం ఇవ్వటము శుభప్రదము, అలాగే చక్కని ఆరోగ్యం కూడా. మరి అదే రోజున వీలైతే ఎవరైనా సరే నాన్న శనగలు, మంచి శనగలు, కొమ్ము శనగలు అని అంటాం కదా, ఆ శనగలు, శనగ గుగ్గిళ్ళు అనేవి చేసి గణపతికి నైవేద్యం పెట్టి ప్రసాద వితరణ చేయటం మంచిది. లేదు మా పక్కన అమ్మవారి గుడి ఉందమ్మా అంటే అక్కడైనా సరే, లేదా విష్ణాలయమైనా విష్ణు ఆలయమైనా సరే, అక్కడ శనగ గుగ్గిళ్ళు అనేటువంటివి తీసుకొని వెళ్ళి నైవేద్యం పెట్టించి ప్రసాదం పంచిపెట్టండి. అలాగే పులిహోర తప్పనిసరిగా పులిహోర కనీసంలో కనీసంగా కేజింబాబు పులిహోర మినిమం అనమాట. కేజింబాబు బియ్యము, కేజింబాబు బియ్యంతో పులిహోర చేయండి. పులిహోర చేసి అది గుళ్ళో మీరు అర్చన చేయించుకొని నైవేద్యం పెట్టించి ఆ ప్రసాదాన్ని పంచండి. ఇది చక్కని పరిహారం నాన్న. ఎందుకనంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఎంతోమంది ఎన్నో ఆశలతో కూడా ఉండి ఉండవచ్చు. ఈ సంవత్సరం నాకు అధిక లాభాలు రావాలి అని కానీ, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలని కానీ, కొత్త ఉద్యోగం రావాలి అని కానీ ఇలా సహజంగా అనుకుంటారు. ఎక్కువ మంది కూడా నిరుత్సాహపడి ఉండవచ్చు. సహజంగా ఎక్కువ మంది కూడా నాకు వ్యక్తిగతంగా కలిసిన వాళ్ళు కూడా చాలా బాధగా ఉందమ్మా, ఒక్క పని కూడా కాలేదు, చూస్తుండగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కంప్లీట్ అయిపోయింది, పూర్తి అయిపోయింది, ఏంటో ఎలా గడిచిపోయిందో తెలియదు, ఇట్లా వచ్చినట్టే వచ్చిన సంవత్సరం మళ్ళీ అయిపోయింది, మేము సాధించింది అన్నది ఏమీ లేదు. ఇంకా కొంతమంది అయితే మేము అసలు అప్పుల పాలయ్యాము, ఇలా బాధపడుతున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు నాన్న. ఉన్నమాట మనసు కష్టం అనిపిస్తుంటుంది, అలాంటివి వింటే మనసు చాలా బాధ అనిపిస్తుంటుంది. సో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము మొదటి రోజు నుంచి కూడా మీకు కలిసి రావడం కోసం విజయ మార్గము మరి మన సంస్థ ద్వారా, అలాగే ఒక అమ్మగా నేను మీ అందరికీ వ్యక్తిగతంగా ఇది తెలియచేస్తున్నా. ఈ పరిహారాలు అనేవి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మరొకటి కూడా తెలియజేస్తున్నాను, దీనివల్ల నష్టమైతే ఏమీ లేదు, మన ఖర్చు లేదు, నష్టము లేదు. నమ్మకం ఒకటి ఇంపార్టెంట్, నమ్మి ఆచరించాలి నాన్న తప్పనిసరిగా. లలిత అమ్మవారి అనుగ్రహం వలన ప్రతి ఒక్కరి మార్పు కూడా, ప్రతి ఒక్కరికి కూడా మంచి మంచి మార్పులు అనేవి వస్తాయి. ఆ మార్పు అనేది ప్రతి ఒక్కరికి ఆ మార్పు అనేది వాళ్ళకుగా వాళ్ళు స్వయంగా చూడగలుగుతారు. ఫస్ట్ డే నుంచి మీరు జాగ్రత్తగా ఫాలో అవుతూ మీరు చేయండి, డెఫినెట్ గా సక్సెస్ అవుతారు నాన్న. కనీసం ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము అందరికీ కూడా మరి కోటి ఆశలతోటి మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. సో అందరికీ కూడా శుభప్రదంగా ఉండాలి అని మరి ఆశిస్తూ ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి ఎన్నో తెలియజేస్తూ ఉంటా. ఇంకా మా వల్ల కావట్లేదమ్మా అనుకుంటే వ్యక్తిగతంగా అంటే పర్సనల్ గా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదమ్మా. కనీసం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మన అందరికీ కూడా కలిసి రావాలి అని చెప్పి ఆశిస్తూ ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి తెలియచేయడం జరుగుతుంది. ఇంకా ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు ప్రతిరోజు కూడా తెలియజేస్తూ ఉంటాను. మీరు చక్కగా ఆచరించండి, చూడండి, ఆచరించండి. సత్ఫలితాలు అని అంటారు. మంచి మంచి ఫలితాలు అనేది మీరు స్వయంగా పొందగలుగుతారు నాన్న. స్వయంగా మీరు మంచి ఫలితాలు అనేది పొందగలుగుతారు. ప్రతిరోజు కూడా చక్కగా వీక్షించండి, ఆచరించండి. ఇంకా ఏమైనా సరే మరి సరే అమ్మని కలవాలి, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్లు కనబడుతున్నాయి. ఆ నెంబర్లు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని ఎవరికి ఏ సమయం కేటాయించామో ఆ సమయానికి రావడానికి ప్రయత్నం చేయండి.